అవుతుంది అక్క Jubliee Hills బై ఎలక్షన్స్? ఒకవైపు కాంగ్రెస్ మంత్రులు మాత్రం గెలిచేది కాంగ్రెస్ పార్టీ అంటున్నారు.
కాంగ్రెస్ పార్టీ గెలవది, గెలవది కాబట్టే గెలుస్తుంది అంటున్నారు. మన రేవంత్ రెడ్డి సభ పెట్టి ఏమని చెప్తుండు, ఒక భుజం నాకు ఇయ్యరు, ఒక కుడి భుజం ఇయ్యి అంటురు. ఆల్రెడీ ప్రజలు రెండు భుజాలు ఇచ్చిర్రు, రెండు భుజాలు ఇచ్చినా పరిపాలన ఏం చేయలేదు. రెండు వేల రెండు వేల పింఛను ఇరవై ఐదు వందలు అన్నాడు, వికలాంగులకు ఆరు వేలు అన్నాడు. ఆ కొంటే కొంగుల కత్తలేదు, తింటే కడుపు నిండతలేదు అని చెప్పిండు. అట్లాంటిది ప్రతి ఒక్క వస్తువు ఇప్పుడు రేటు పెంచి రేవంత్ రెడ్డి రైతులు ఒక్కొక్కరు అల్లాడిపోతురు. అక్కడ మార్కెట్లు వడ్లు కొంటలేరు, ఏం కొంటలేరు. రేవంత్ రెడ్డి పరిపాలన మంచిగా లేదు. రే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకప్పుడు పంటలు కావచ్చు, ఏవి కావచ్చు, మొత్తం అన్ని బీడు పడ్డాయి, వలసకు పోయారు. మన కేసీఆర్ సార్ వచ్చినాక నీళ్లు తెచ్చి నిధులు తెచ్చి పేద ప్రజల కోసం ఒక్క హామీ లేకుండా అన్ని హామీ నెరవేర్చిన మన కేసీఆర్ సారు. అట్లాంటిది ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాతనే, మన కేసీఆర్ సార్ వచ్చిన తర్వాతనే తెలంగాణ బాగుపడ్డది. ఇప్పుడు ఎవరైనా పెళ్లి చేద్దాం, ఒక గుంట భూమి అమ్ముదామన్నా భూమి అమ్ముడు పోతలేదు. ఇప్పుడు ఏదైనా పిల్లల్ని చదివించుకుందాం అనుకున్నా కానీ మనకు రైతు బంధు సరిగ్గా పడతలేదు. కాబట్టి ఖచ్చితంగా మన టీఆర్ఎస్ఏ గెలుతుంది. మన కేసీఆర్ సార్ కూడా మళ్ళా మనకు మూడోసారి ముఖ్యమంత్రి సునీతక్కనే మనకు ఎమ్మెల్యే గెలుస్తుంది. కాబట్టి ఈ కాంగ్రెస్ పాలన అది లంగ పాలన, వేస్ట్ పాలన. రేవంత్ రెడ్డి దాంట్లో ఎట్లుందంటే నాకు పదవి నాకు పదవి అంటారు, అవుట్ రైట్లు ఉన్నారు. వీళ్ళందరూ నాకు పదవి అంటారు, వాళ్ళందరూ నాకు పదవి అంటారు. ఆ పదవి ఇంకోలకు ఎవరికి ఇవ్వాలి వాళ్ళ వాళ్ళకి అర్థమైతే లేదు. ఓట్లు ఎట్లా వేస్తారు వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళకు.